GHMC మరో కీలక నిర్ణయం తీసుకుంది. గ్రేటర్ పరిధిలో వాల్ పోస్టర్లు, పెయింటింగ్స్ ని బ్యాన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
గ్రేటర్ హైదరాబాద్ ను క్లీన్ సిటీగా చేసేందుకు చర్యలు చేపట్టింది GHMC. దానిలో భాగంగా పలు కీలక నిర్ణయాలతో దూకుడుగా వ్యవహరిస్తోంది. ఈ క్రమంలోనే మరో సంచలన నిర్ణయం తీసుకుంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అడ్వర్టైజింగ్ పోస్టులు, యాడ్స్, వాల్ పెయింటింగ్స్ పై GHMC కమిషనర్ కీలక ప్రకటన చేశారు. బల్దియా పరిధిలో వాల్ పోస్టర్లు, వాల్ రైటింగ్ పై నిషేధం విధించారు. బహిరంగ ప్రదేశాలు, ప్రభుత్వ, ప్రైవేట్ భవనాలపై వాల్ పోస్టర్లు అంటించడం, వాల్ రైటింగ్ చేయడాన్ని నిషేధిస్తూ GHMC కమిషనర్ అమరపాలి ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్ ను క్లీన్ సిటీగా ఉంచే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు అమరపాలి ప్రకటించారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమించి వాల్ పోస్టర్స్ అంటించడం, వాల్ రైటింగ్ లాంటివి చేస్తే భారీ జరిమానాలు విధించడం జరుగుతుందని వార్నింగ్ ఇచ్చారు. ఈ మేరకు అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఉత్తర్వులు వెంటనే అమల్లోకి వస్తాయని, అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని డిప్యూటీ కమిషనర్లకు ఆదేశాలు జారీ చేశారు GHMC కమిషనర్. వాస్తవానికి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పోస్టర్లు, వాల్ పెయింటింగ్స్ ను రెండు వేల పదహారులోనే బ్యాన్ చేస్తూ GHMC నిర్ణయం తీసుకున్నప్పటికీ పూర్తి స్థాయిలో అది అమలు కాలేదు. కానీ ఇకపై గ్రేటర్ లో వాల్ పోస్టర్లు, పెయింటింగ్స్ వ్యవహారంపై సీరియస్ యాక్షన్ ఉంటుందన్నారు commissioner Amrapali. Clean city target గా నాలుగు అంశాలపై ప్రధానంగా ఫోకస్ చేసిన GHMC కమిషనర్ వినని పక్షంలో యాక్షన్ తీసుకోవడం జరగాలని డిప్యూటీ కమిషనర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు.